అడ్డుకట్ట వేసిన మనువు. బ్రాహ్మణ మతం పాశవిక కోపోద్రేకంతో విభిన్న వర్ణాల మధ్య అంతర్వివాహానికి అడ్డుకట్ట వేసింది. మనువు నూతన న్యాయశాస్త్రాన్ని ప్రకటించాడు. ఆ శాస్త్రంలోని కొన్ని ఉదాహరణలు. శూద్రుడికి శూద్రస్త్రీ మాత్రమే భార్యగా కాగలదు. ఎంత కష్టకాలంలోనైనా బ్రాహ్మణ క్షత్రియులు ప్రథమ కళత్రంగా శూద్రస్త్రీ పొందినట్లు పురాణ కథల్లో కూడా ప్రస్తావించలేదు. ద్విజులు మూర్ఖత్వంతో శూద్రస్త్రీని వివాహం చేసుకుంటే వారి సంతానం శూద్రత్వాన్ని పొందుతారు. అత్రి ఉతథ్యపుత్రుడైన గౌతముల ప్రకారం శూద్రస్త్రీని వివాహమాడిన వాడు భ్రష్టుడవుతున్నాడు. బ్రాహ్మణుడు శూద్రస్త్రీని శయ్య మీదకు చేర్చుకుంటే నరకానికి పోతాడు. ఆమె వల్ల పుత్రుణ్ణి పొందితే బ్రాహ్మణత్వాన్ని కోల్పోతాడు. శూద్రస్త్రీని వివాహమాడిన బ్రాహ్మణుడు తన భార్య సహాయంతో క్రతువులు నిర్వహించి అర్పించే నైవేద్యాన్ని పితృదేవతలు, దేవతలు స్వీకరించరు. పైపెచ్చు అలాంటి బ్రాహ్మణులకు స్వర్గప్రాప్తి లభించదు. శూద్రస్త్రీ అదరపానం చేసినవాడు, దాని ఊపిరి సోకినవాడు, దాని యందు సంతానాన్ని కన్నవాడు, అట్టివాడికి ప్రాయశ్చిత్తం లేదు. బ్రాహ్మణ మతం అంతర్వివాహాల నిషేధంతో తృప్తిపడలేదు. ఇంకా కొంచెం ముందుకు వెళ్ళి అంతర్భోజనాలకు సైతం నిషేధించింది. మనువు ఆహారం పైన కూడా కొన్ని విధి నిషేధాలను విధించాడు. రాజాన్నం తేజస్సును, శూద్రాన్నం బ్రాహ్మ వర్చస్సును, స్వర్ణకారుని అన్నం ఆయుష్షును, చర్మకారుని అన్నం కీర్తిని నశింపజేస్తాయి. వంటవాళ్లు, చేతివృత్తుల వారి అన్నం సంతతిని, రజకుని అన్నం బలాన్ని నశింపచేస్తాయి. పైన క్రమంలోని ఇతరుల అన్నాన్ని తింటే చర్మాన్ని, ఎముకల్ని, తల వెంట్రుకల్ని తిన్న దోషాన్ని పొందుతారని ప్రాజ్ఞులు చెబుతారు. ఈ చెప్పిన వారిలో ఒకవేళ ఎవరి అన్నాన్నైనా తెలియక తింటే 3 రోజులు ఉపవాసం చెయ్యాలి. తెలిసి తింటే తీవ్ర ప్రాయశ్చిత్తం చేసుకోవాలి. మలమూత్రాదులను తింటే ఏ ప్రాయశ్చిత్తం చేసుకుంటారో అటువంటి ప్రాయశ్చిత్తాన్ని చేసుకోవాలి. అంతర్వివాహాలను, అంతర్భోజనాలను నిషేధించే ప్రయత్నంలో బ్రాహ్మణ మతం పాశవిక క్రౌర్యంతో వ్యవహరించిందని నేను చెప్పాను. ఈ విషయంలో ఎవరికైనా సందేహం ఉంటే వారు మనుస్మృతిని చూడొచ్చు. శూద్రస్త్రీని గురించి మనువు చూపే అసహ్యాన్ని గమనించండి. అలాగే శూద్రుల ఆహారాన్ని గురించి కూడా మనువు ఏమి చెప్పాడో గుర్తుపెట్టుకోండి. అది వీర్యం, మలం, మూత్రం వలె అపరిశుభ్రమైనదని అతడు చెప్తున్నాడు. ఈ రెండు చట్టాలు కుల వ్యవస్థను రూపొందించాయి. అది అంతర్వివాహాల, అంతర్భోజనాల నిషేధం అనే రెండు స్తంభాలపై నిలబడి ఉంది. కుల వ్యవస్థకు, అంతర్వివాహాల సహభోజనాల విధి నిషేధాలకు ఉన్న సంబంధం గమ్యానికి సాధనాలకు ఉన్న సంబంధం వంటిది. నిజానికి మరే సాధనం ద్వారానూ ఆ గమ్యం సాధ్యం కాదు.
బ్రాహ్మణ మత లక్ష్యం, ధ్యేయం కుల వ్యవస్థను స్థాపించడమేనని ఈ సాధనాల కల్పన ప్రదర్శిస్తుంది. బ్రాహ్మణ మతం అంతర్వివాహాల, అంతర్భోజనాలకు వ్యతిరేకంగా నిషేధాలను విధించింది. కానీ బ్రాహ్మణ మతం సామాజిక వ్యవస్థలో ఇతర మార్పులను కూడా చేసింది. ఆ మార్పుల వెనుక ఉన్న ఉద్దేశాలను నేను చెప్పినవే అయితే కనుక కుల వ్యవస్థను శాశ్వతం చేయాలని బ్రాహ్మణ మతం దానికోసం నీతి న్యాయాల విచక్షణ లేకుండా మార్గాలను తీవ్రంగా ప్రయోగించిందని అంగీకరించాలి. బాలికా వివాహాల గురించి, వితంతువుల జీవితాల గురించి మనుస్మృతిలో చెప్పిన నియమాలను ఇక్కడ చూద్దాం. స్త్రీల వివాహం గురించి మనువు చెప్పిన నియమాలు. సముచిత సమయంలో కూతురికి వివాహం చేయని తండ్రి నింద్యుడవుతాడు. ఈడు రాకున్నా, అంటే రజస్వల వయస్సు రాకున్నా ఉత్కృష్టుడు, సురూపుడు, సహకులస్థుడు అయిన వరుడు లభించినప్పుడు తండ్రి తన కుమార్తెకు విధిగా వివాహం చేయాలి. ఈ నియమం ప్రకారం బాలికకు యుక్త వయసు రానప్పటికీ, అంటే శిశువుగా ఉన్నప్పటికీ వివాహం చేయాలి అని మనువు శాసిస్తున్నాడు. ఇప్పుడు వితంతువులకు సంబంధించిన మనువు నియమాలను చూద్దాం. భర్త చనిపోయినట్లయితే వితంతు స్త్రీ పుష్పమూల ఫలాలచే స్వచ్ఛందంగా శరీరం కృషింపజేసుకోవాలి, కానీ పరపురుషుల పేరు కూడా పలుకకూడదు. ఏ వితంతు స్త్రీ చనిపోయినా భర్తను ధిక్కరించి సంతాన వాంఛతో తిరిగి వివాహం చేసుకుంటుందో ఆ స్త్రీ లోకంలో నిందురాలై పరలోకంలో అనగా స్వర్గంలో స్థానాన్ని కోల్పోతుంది. భర్తతో కాక పరపురుషుని వల్ల కలిగిన సంతానాన్ని ఆమె వారసులుగా పరిగణించరు. భార్య యందు పుట్టించబడే సంతానం కాబట్టి పుట్టించిన వాడికి సంతానం చెందుతుంది. ఉత్తమ స్త్రీకి ద్వితీయ భర్తను ఎక్కడా అనుమతించలేదు. ఇది స్త్రీపై రుద్దిన వైధవ్య నియమం. సతీ సహగమనం గురించి కూడా ప్రస్తావన చేసి ఉండవచ్చు, కానీ దీన్ని గురించి మనువు మౌనం వహించాడు. ఆమె వేరుగా లేదా ఒంటరిగా జీవించకూడదు అని దాదాపు మనువంతటి పరమ ప్రామాణికుడైన యజ్ఞవాల్క్యుడు చెప్పాడు. భర్తను కోల్పోయినప్పుడు ఆమె తండ్రిని, తల్లిని, కొడుకును, సోదరుని, అత్తను, మేనమామను విడిచి దూరముగా ఉండకూడదు. అట్లా ఉంటే ఆమె నిందార్హురాలు. ఇక్కడ కూడా యజ్ఞవాల్క్యుడు వితంతువు పతి కావాలని సూచించలేదు. కానీ యజ్ఞవాల్క్య స్మృతి వ్యాఖ్యానమైన మితాక్షర గ్రంథాన్ని రచించిన విజ్ఞానేశ్వరుడు పై శ్లోకాన్ని వ్యాఖ్యానిస్తూ ఈ విధంగా విమర్శించాడు. ఇది బ్రహ్మచర్య జీవితానికి ప్రత్యామ్నాయంగా సూచించినట్లయితే చూడండి విష్ణుస్మృతి పాఠం. భర్త మరణానంతరం బ్రహ్మచర్యమాచరించాలి లేదా భర్తతో పాటు చితిపైకెక్కాలి. భర్తతో పాటు చితిపైకెక్కితే గొప్ప ప్రయోజనం ఉంటుందని విఘ్నేశ్వరుడు తన అభిప్రాయంగా తెలిపాడు. దీన్ని బట్టి సతి ఏ విధంగా కల్పించబడిందో సులభంగా స్పష్టంగా గ్రహించవచ్చు.
వితంతువు పునర్వివాహం చేసుకోకూడదనేది మాత్రమే మనువు నియమం. కానీ విఘ్నేశ్వరుని ప్రకారం స్మృతి కాలం నాటి నుంచి మనువు నియమానికి భిన్న వ్యాఖ్యానం ఇవ్వటం ప్రారంభమైనట్లు కనిపిస్తుంది. ఈ నూతన అన్వయంలో మను నియమాన్ని వితంతువుకు రెండు ప్రత్యామ్నాయాలలోనూ ఏదో ఒకదాన్ని ఎంచుకోవాల్సిందిగా వ్యాఖ్యానించడం జరిగింది. 1. నీ భర్తతో పాటు చితిలో కాలు. 2. అలా గనక కాలకపోతే అవివాహితగా ఉండిపో. ఇది పూర్తిగా తప్పు అన్వయం. మనువు ఈ అర్థంలో ఎక్కడా ఆ శబ్దాలను వాడలేదు. ఎలాగో అది అంగీకారాన్ని పొందింది. విష్ణు స్మృతి కాలం దాదాపు క్రీస్తు శకం 3 లేదా 4 శతాబ్దాలు కాబట్టి సతీ నియమం ఈ కాలం నుంచి మొదలైందని చెప్పవచ్చు. ఇవి కొత్త నియమాలనేది మాత్రం నిశ్చయం. బాలిక పుష్పవతి కాక పూర్వమే వివాహం జరిపించాలనే మను నియమం కొత్తదే. బౌద్ధమత పూర్వకాలానికి చెందిన బ్రాహ్మణ మతంలో రజస్వలానంతరం మాత్రమే కాదు, యుక్త వయస్కులైన తరువాత వారికి పెళ్లిళ్లు చేసేవారు. ఇందుకు తగిన ఆధారముంది. అలాగే భర్తను కోల్పోయిన స్త్రీ పునర్వివాహం చేసుకోకూడదనే నియమం కూడా కొత్తదే. బౌద్ధమతం పూర్వమున్న బ్రాహ్మణ మతంలో వితంతు వివాహాల నిషేధం లేదు. సంస్కృత భాషలోని పునర్భు అనగా రెండవ పర్యాయం వివాహమాడిన స్త్రీ అని, పునర్భవ అనగా రెండవ భర్త అనే శబ్దాలు వాస్తవంగా బౌద్ధ పూర్వ బ్రాహ్మణ మతంలో ఇటువంటి వివాహాలు సర్వసాధారణం అనే విషయాన్ని తెలియజేస్తున్నాయి. ఇక సతికి సంబంధించిన విషయం. ఇది ఎప్పటి నుంచి అమలులోకి వచ్చింది అనే విషయంలో అది ప్రాచీన కాలంలోనే ఉంది అనే దానికి తగిన ఆధారాలు ఉన్నాయి. అయితే తరువాత అది అంతరించిందనటానికి కూడా ఆధారాలున్నాయి. కానీ దాని పునర్జీవనం పుష్యమిత్రుని నాయకత్వంలో బ్రాహ్మణ మతం బౌద్ధ మతంపై విజయం సాధించిన తరువాతే జరిగింది. అయితే పునర్జీవనం జరిగింది మనువుకు కొద్ది కాలం తరువాత. అసలు ప్రశ్న ఏమిటంటే బ్రాహ్మణ మత విజయం తర్వాత ఇలాంటి మార్పులు ఎందుకు చేశారని. యుక్త వయస్సు రాక పూర్వమే లేక రజస్వల కాక పూర్వమే వివాహం చేయాలని నిర్ణయించటంలో బ్రాహ్మణ మతం సాధించదలిచిన ప్రయోజనం ఏమిటి? భర్తను కోల్పోయిన స్త్రీ పునర్వివాహం చేసుకోరాదని, చనిపోయిన భర్త చితిపైకెక్కి అగ్నిజ్వాలల్లో తనను తాను ఆహుతి చేసుకోవాలని నిర్దేశించటం ద్వారా బ్రాహ్మణ మతం సాధించిందేమిటి?